tenali Sharaf బజార్లోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో శ్రీ ధన్వంతరి జయంతి మహోత్సవాన్ని శనివారం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని మండపంలో శ్రీ ధన్వంతరి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ వికనస శ్రీనివాస ట్రస్ట్ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమంలో భక్తులు, మహిళలు విశేషంగా పాల్గొని స్వామివారి పూజా కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి హరిప్రసాద్, ఆలయ వంశపారంపర్య అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి నేతృత్వంలో గ్రామీణ ప్రాంతంలో వైద్య రంగంలో విశేష సేవలందిస్తున్న డాక్టర్ అద్దెపల్లి శ్రీమన్నారాయణాచార్యులు, డాక్టర్ నారాయణం వేణుగోపాల్, ఫిజియోథెరపీ విభాగంలో సేవలందిస్తున్న డాక్టర్ బండారు రవికాంత్లను నిర్వాహకులు ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో వక్తలు ధన్వంతరి జయంతి విశిష్టతను వివరించారు. ధన్వంతరి జయంతిని ఘనంగా నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సంకీర్తన బృందం సభ్యులు శ్రీ వెంకటేశ్వర గానామృతం కార్యక్రమం, శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ గావించారు. కార్యక్రమంలో అర్చకులు ఆర్వి కిరణ్ కుమార్, సంకీర్తన అధ్యక్షురాలు మూర్తి అనురాధ, ట్రస్ట్ సభ్యులు జంజం రామారావు, మూర్తి వెంకటేశ్వరరావు, గుడివాడ బాలకృష్ణ, మడుపల్లి చంద్రశేఖర్, రొంపిచర్ల సురేష్, మాజేటి వెంకటేష్, వెత్స కిషోర్, సంకీర్తన సభ్యులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మంచి కార్యక్రమాలు చేస్తూ అట్లాగే ఈ ధన్వంతరి స్వామి వారి అతి ఇవాళ గొప్ప విషయం ఏంటంటే మరి సృష్టికి మూల పురుషుడు ధన్వంతరి స్వామి, వైద్యానికి మూల పురుషుడు వైద్యో నారాయణో హరి. ఆ స్వామి మంచి రోజున మా ముగ్గురిని పిలిచి ఈ ఆలయ ప్రాంగణంలో ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంట్లో ఉన్న వాళ్ళు కొన్ని రోజులు మాత్రమే చూసుకోగలుగుతారు. వాళ్ళని ఒక నాలుగు రోజులు, పది రోజులు, ఒక ఇరవై రోజులు చూసుకోగలుగుతారు. మంచానికి పరిమితం అయిన ఉంటారు అనమాట. వాళ్ళు వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళందరికీ ఒక మళ్ళీ ఒక నూతన విధానంలో వాళ్ళు పైకి లేచి నడవాలి, వాళ్ళు పట్టుదలతో మళ్ళీ ముందుకు సాగి వాళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక గొప్ప ఉద్దేశంతో మేము tenali నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా ఒక ఇన్పేషెంట్ రిహాబిలిటేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అది Active Life Physio inpatient rehabilitation centre అనమాట. మన లక్ష్మీ థియేటర్ పక్కన కిమ్స్ హాస్పిటల్ పైన ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి.
ఇది మేము కొత్తగా కట్టాం కాబట్టి ఇది వాడుకోండి, ఇది మీకోసమే కట్టింది. అయితే ఇది ధార్మిక కార్యక్రమాలన్నీ, మండపం ఉంది, హాల్ ఉంది, ఈ రథాలు ఇవి కూడా త్వరలోనే ఇక్కడ క్లియర్ చేస్తాము. ఇంకా మాకు కన్వీనియంట్ ఉన్న చోట పెట్టాం కాబట్టి మీరు ఇది వాడుకుంటాం చాలా ఉత్తమం. ఎందుకంటే ఇది ముప్పై లక్షలు పెట్టి కట్టారు, ఇది ఇట్లా పడేసామనుకోండి ఎట్లా ఉంటుంది, చూసే వాళ్ళకి కూడా అరే ఇట్లా అని. అందుకోసం ధార్మిక కార్యక్రమాలన్నీ దేవాలయ ప్రాంగణం కన్నా దేవాలయంలో కన్నా దేవాలయ ప్రాంగణంలో చేయటం మంచిది. ఎందుకంటే రేపు ఇంకొకళ్ళు వచ్చి మేము మాది ఇది చేసుకోవాలండి, మాకు తలుపులు తీయండి అంటారు. ఇది నలుగురిది కదమ్మా దేవాలయం అంటే. భవిష్యత్తులో ఎవరో ఇప్పుడు అంతా పెడ మనుషులు తయారయ్యారు కాబట్టి వాళ్ళకైనా తాళాలు తీసి ఇస్తారు, మాకు కూడా ఒక గంట చేసుకుంటాం. మొన్న ఎక్కడ మా దేవాలయంలో సాయిబాబా గుడి పూజ చేసుకుంటా వాళ్ళు వచ్చారు.
ఒక్కొక్క వారం ఒక్కొక్క విశిష్టత మనకి ఈ ఏడు వారాలు అనుకోకుండా యాదృచ్ఛికంగా స్వామి మనకి అందజేస్తున్నాడు. ఈ ఏడు వారాల పాటు కూడా విశేషంగా అందరూ భక్తులందరూ పాల్గొని స్వామి సేవలో పాల్గొని అలాగే ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందాలని కోరుకుంటాము. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అయితే భవిష్యత్తు బ్రహ్మ ఎవరా అంటే ఆంజనేయ స్వామి. వీరిద్దరూ ఆశీస్సులు మనం పొందితే మన యొక్క కుటుంబాలు, మన వంశాలు కూడా ఎంతో అభివృద్ధి చెందుతాయి.